హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా ఈరోజు ఒక పాట రాయాలని అనిపించింది. మరి పాట రాశాను, ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. లేలేలే భారత యువకుడా, లేలేలే భారత యువకుడా, లేచిరా లేచిరా వివేకానంద స్ఫూర్తితో, లేవరా లేవరా విజయం అని కాంక్షతో. లేలేలే భారత యువకుడా, లేలేలే భారత యువకుడా, లేచిరా లేచిరా వివేకానంద స్ఫూర్తితో, లేవరా లేవరా విజయం అని కాంక్షతో. నిన్ను నువ్వు నమ్మితే అది చాలు, విజయం నీ సొంతమి కాబోలు. నిన్ను నువ్వు నమ్మితే అది చాలు, విజయం నీ సొంతమి కాబోలు. పుస్తకం నీ చేతిలో పట్టి చూడు, లక్ష్యం నీ మనసులో పెట్టి చూడు. పుస్తకం నీ చేతిలో పట్టి చూడు, లక్ష్యం నీ మనసులో పెట్టి చూడు. నీడలాగా నిన్ను వెంటాడే బద్ధకమ్ము వీడు, నిన్ను మించి పోటుగాడు ఎవడు వాడు ఎచ్చటి వాడు. లేచిరా లేచిరా వివేకానంద స్ఫూర్తితో, లేవరా లేవరా విజయం అని కాంక్షతో. లేచిరా లేచిరా వివేకానంద స్ఫూర్తితో, లేవరా లేవరా విజయం అని కాంక్షతో. పేదరికం శత్రువు అది కాదు, కష్టాలు కన్నీళ్ళు కాదు. పేదరికం శత్రువు అది కాదు, కష్టాలు కన్నీళ్ళు కాదు. కెరటాలే ఆదర్శం మనకు, కలాం గారు ఆదర్శం మనకు. కెరటాలే ఆదర్శం మనకు, కలాం గారు ఆదర్శం మనకు. పెద్ద పెద్ద కలలు కంటూ నిద్రమత్తు వీడి చూడు, నీలో నా శక్తినంత మంచి కోసం వాడి చూడు. పెద్ద పెద్ద కలలు కంటూ నిద్రమత్తు వీడి చూడు, నీలో నా శక్తినంత మంచి కోసం వాడి చూడు. లేచిరా లేచిరా వివేకానంద స్ఫూర్తితో, లేవరా లేవరా విజయం అని కాంక్షతో. లేచిరా లేచిరా వివేకానంద స్ఫూర్తితో, లేవరా లేవరా విజయం అని కాంక్షతో. లేలేలే భారత యువకుడా, లేలేలే భారత యువకుడా, లేచిరా లేచిరా లేచిరా. Thank you one and all. నమస్తే.